హాయ్ ఫ్రెండ్స్, డొంక రోడ్లో సరదాగా అలా వెళ్తూ ఉన్నప్పుడు బైక్లో మనకు రోడ్డు పక్కన కొన్ని ప్రత్యేకమైనటువంటి ఔషధ మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. వర్షాకాలంలో మరి ముఖ్యంగా బాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ప్రకృతి చాలా ఆరోగ్యకరమైంది, అదేవిధంగా అందమైంది కూడా. ఎందుకు ఆరోగ్యకరమైంది అని అంటున్నానంటే, మనకి వర్షాకాలంలో కొన్ని ప్రత్యేకమైన మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం చూసినప్పుడు మనకి చాలా ప్రత్యేకంగా అనిపిస్తూ ఉంటాయి. ఇవి మనం రెగ్యులర్గా చూసే మొక్కలే అని అనిపిస్తాయి, కానీ అయితే వీటి యొక్క ఔషధ గుణాలు చూస్తే ఔరా అనక అయితే మాత్రం తప్పదండి. ఇది మీకు చిత్రంలో కనిపిస్తున్న ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు ఏంటంటే దీన్ని గలిజేరు అంటారనమాట. ఇది తెల్ల కాడలు గలిజేరు, తెల్ల గలిజేరు అని అంటారు. వీటిలో ఎర్ర కాడలు ఉంటాయి, వాటిని ఎర్ర గలిజేరు అని కూడా పిలుస్తాం అనమాట. ఈ మొక్క ఏంటనంటే మనకి కిడ్నీలో ఉండేటటువంటి రాళ్ళను కరిగిస్తుంది, అదేవిధంగా రక్తశుద్ధిని చేస్తుంది. మనకి సర్వ రోగాల నుంచి కూడా సర్వరోగ ఔషధ నివారణ కింద కూడా ఈ ఆకు పనిచేస్తుందని చెప్పేసానని మనకు ఆయుర్వేదంలో ప్రత్యేకించి మెన్షన్ చేయబడింది. అంతేకాదు, ఇలా చూసుకుంటూ పోతే ఇక్కడ ప్రత్యేకించి ఇంకొన్ని రకాల మొక్కలు ఉన్నాయి. వీటిని ఏమంటాం, చెంచులాకు అంటాం, చెంచుల కూర అంటారు. ఇది నడుము నొప్పికి, కీళ్ళ నొప్పులకి, అదేవిధంగా పక్షవాతానికి చాలా మంచి మందు అని కూడా చెప్తారు. ఇది కూడా పొలం గట్ల ఉంటే అయితే మాత్రం పెరుగుతూ ఉంటుంది. ఇదివరకు మనం చాలా గట్ల చాలామంది చూసేవాళ్ళం. ఎవరైతే కనుక ఊడుపులకి పొలంలో కోతలు కలుపు తీయడానికి వెళ్తారో ఈ మొక్కలు కనిపిస్తే కలుపు మొక్కలు అని చెప్పి చాలామంది తీసేస్తారు. కొంతమంది ప్రత్యేకించి ఏరుకుని వచ్చేసి వీళ్ళు కూర వండుకుంటారు, మామూలుగా వండుకోవచ్చు, అదేవిధంగా పప్పులో కూడా కలుపుకుని వండుకోవచ్చు. మరి మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది? ఈ ఆకు గురించి మాత్రమే కాదు, మరిన్ని ఆకుల గురించి కూడా రాబోయే వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.